విజయవాడ కనకదుర్గ అమ్మవారిని స్థానిక పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు యలమంచిలి సత్యనారాయణ, సుజనా చౌదరి కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారిని గురువారం దర్శించుకున్నారు. ఆలయ ఈవో సీనా నాయక్ అధికారులు మరియు కూటమి నేతలు వారికి ఘన స్వాగతం పలికారు. అమ్మవారి దర్శనానంతరం వేద పండితుల వేద ఆశీర్వచనం చేసి అమ్మవారి శేషవస్త్రం, ప్రసాదం, చిత్రపటాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సుజనా చౌదరి మాట్లాడుతూ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామిని, కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారిని, విజయవాడ కనకదుర్గ అమ్మవారిని కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నామని తెలిపారు. అమ్మవారి ఆశీస్సులతో అంతా మంచి జరగాలని, ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నామన్నారు. ప్రజలకు సేవ చేయడానికి మరింత శక్తిని ప్రసాదించాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు. సుజనా వెంట టీడీపీ అధికార ప్రతినిధి నాగుల్ మీరా, ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్, ఏపీ ఆర్యవైశ్య మహాసభ మాజీ గౌరవ అధ్యక్షులు పెనుగొండ సుబ్బారాయుడు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మసాని సుబ్బారావు, యోధిపాటి రామయ్య, తిరుపతి సురేష్, తిరుపతి అనుష, షేక్ సలీం, అబ్దుల్ ఖాదర్, మైలవరపు కృష్ణ, దుర్బేసుల హుసేన్, పోతిన బేసుకంఠేశ్వరుడు, రెడ్డిపల్లి రాజు, పైలా సురేష్, బెవరం మురళి, మంగళపురి మహేష్, పచ్చవ మల్లికార్జున, బోలేపల్లి కోటేశ్వరరావు, దాడి మురళీకృష్ణ, మైనంపాటి రమేష్, దొడ్ల రాజా తదితరులు ఉన్నారు.
నియమేన చ నియమేన నియమేన చ రాఘవ శార్దూల ధర్మ శార్దూల వైసత why Raghava శార్దూల why Raghava శార్దూల రాఘవ శార్దూల రాఘవ శార్దూల why why Raghava శార్దూల ధర్మః రాఘవ శార్దూల ధర్మో ధర్మో రాఘవ శార్దూల రాఘవ శార్దూల ధర్మస్వాం త్వాం ధర్మో రాఘవ శార్దూల రాఘవ శార్దూల ధర్మస్వాం ధర్మస్వాం త్వాం ధర్మో ధర్మస్వామభ్యభిత్వాం ధర్మో ధర్మస్వామభి త్వామభ్యభిత్వాం త్వామభిరక్షతు రక్ష సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే.
తిరుపతి తిరుమలలో వెంకటేశ్వర స్వామి గారి దర్శనం చేసుకొని, తర్వాత కోలాపూర్లో మహాలక్ష్మి గారి దర్శనం చేసుకొని మళ్ళీ అమ్మవారి దర్శనం కోసం రావడం జరిగింది. మూడు చోట్ల కూడా చాలా బ్రహ్మాండంగా దర్శనాలు జరిగింది. అందరూ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి అందులో నేను ఒకటిగా ఉండాలి, తర్వాత ప్రజలకు ఇంకా ఎక్కువ సేవ చేసే అవకాశాలు ఇవ్వాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. చాలా బాగుంది.
అమ్మవారి
రేపు శనివారం నాడు ఆనం నారాయణ రామనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన దేవాదాయ శాఖ మంత్రి గారి ఆధ్వర్యంలో శనివారం నాడు ఉదయం ఒక మీటింగ్ పెట్టాం. ఆ మీటింగ్ లో డిస్కస్ చేసి ఉత్సవాలు ఇంకా బ్రహ్మాండంగా చేయడానికి అన్ని ప్లాన్లు వేస్తాం.
Like, subscribe and press the bell icon for new updates.